Hyderabad గచ్చిబౌలిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. సీఎంపై ఫిర్యాదు చేసేందుకు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు వెళ్లిన కౌశిక్ రెడ్డి అక్కడ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో తమ విధులకు ఆటంకం కలిగించారని కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. కౌశిక్ రెడ్డిని అదుపులోకి తీసుకునేందుకు ఆయన ఇంటికి వెళ్లారు. అటు మాజీ మంత్రి హరీష్ రావు కౌశిక్ రెడ్డికి మద్దతుగా ఆయన ఇంటికి వెళ్లారు. లోపలికి వెళ్లకుండా హరీష్ రావును పోలీసులు అడ్డుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
సుమా, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నివాసం దగ్గర మరోసారి ఉద్రిక్త పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పై ఫిర్యాదు చేసేందుకు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వెళ్లారు. ఈ సందర్భంగా పోలీసులకు ఎమ్మెల్యేకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని ఇచ్చే ఫిర్యాదును స్వీకరించేందుకు పోలీసు అధికారులు వెనుకడుగు వేయడంతో కౌశిక్ రెడ్డి వారిని నిలదీయడం జరిగింది. ఈ సందర్భంగా ఫిర్యాదును ఆ తర్వాత ఫిర్యాదును తీసుకున్న పోలీసులు కౌశిక్ రెడ్డిపై కూడా తమ విధులకు ఆటంకం కలిగించారని కేసు నమోదు చేశారు. ఈ కేసులో పోలీసులు అరెస్ట్ చేశారన్న ప్రచారంతో ఈ రోజు ఉదయం నుంచి పోలీసులు పెద్ద ఎత్తున కౌశిక్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. పోలీసులు కౌశిక్ రెడ్డిని అరెస్ట్ అరెస్ట్ చేసే అవకాశం ఉందన్న అనుమానంతో బీఆర్ఎస్ పార్టీ కీలక నేత హరీష్ రావు కూడా కౌశిక్ రెడ్డికి మద్దతుగా కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్లారు. అయితే ఈ సమయంలో పోలీసులు హరీష్ రావును ముందుగా అదుపులోకి తీసుకున్నారు. కొద్దిసేపటి క్రితం కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్లిన హరీష్ రావును పోలీసులు అదుపులోకి తీసుకుని తమ వాహనంలో తరలించడం జరిగింది. మరి కాసేపట్లో కౌశిక్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారన్న ఒక సమాచారం అయితే అందుతా ఉంది. అయితే హరీష్ రావు అదుపులోకి తీసుకుంటున్న సమయంలో పోలీసుల అధికారులకు హరీష్ రావుకు మధ్య కూడా వాగ్వాదం జరిగింది. పోలీసులు అనుసరిస్తున్న విధానాన్ని హరీష్ రావు తప్పుపట్టడం జరిగింది. ఎమ్మెల్యే నివాసానికి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా నేరుగా బెడ్రూమ్ వరకు రావడం ఏమిటని అది హరీష్ రావు పోలీసు అధికారులను ప్రశ్నించారు. పోలీసులు కూడా హరీష్ రావుతో కొద్దిగా దురుసైన వ్యాఖ్యలు చేయడంతో హరీష్ రావు పోలీసులపై కూడా సీరియస్ గా రియాక్ట్ కావడం జరిగింది. కొద్దిసేపటి క్రితం పోలీసులు హరీష్ రావును అదుపులోకి తీసుకున్నారు. సుమా.
thank you Srikanth. Kaushik Reddy ఇంటికి వెళ్లారు హరీష్ రావు. ప్రస్తుతం అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. హరీష్ రావుని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. హైదరాబాద్ గచ్చిబౌలిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. కాసేపటి క్రితమే హరీష్ రావుని అదుపులోకి తీసుకున్నారు. సీఎంపై ఫిర్యాదు చేసేందుకు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు వెళ్లిన కౌశిక్ రెడ్డి అక్కడ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో తమ విధులకు ఆటంకం కలిగించారని కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. కౌశిక్ రెడ్డిని అదుపులోకి తీసుకునేందుకు ఆయన ఇంటికి వెళ్లారు. అటు మాజీ మంత్రి హరీష్ రావు కౌశిక్ రెడ్డికి మద్దతుగా ఆయన ఇంటికి వెళ్లారు. లోపలికి వెళ్లకుండా హరీష్ రావును పోలీసులు అడ్డుకున్నారు. కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. కాసేపటి క్రితమే హరీష్ రావుని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
నువ్వు నన్ను ఏమన్నావు? నువ్వు నన్ను ఏమన్నావు? ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషా చేయకు. ఈ కానిస్టేబుల్ ఈ కానిస్టేబుల్ తమాషాలు చేయకంటున్నాను. ఇంతకంటే ఎక్కువ చేయకని ఒక కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నావు. నువ్వు నన్ను సిన్సియర్ కోఆపరేట్ చేస్తుంటే ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషాలు చేయకంటావా నువ్వు కానిస్టేబుల్? నువ్వు నన్ను ఏమన్నావు? నువ్వు నన్ను ఏమన్నావు? ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషా చేయకంటావా? ఈ కానిస్టేబుల్ ఈ కానిస్టేబుల్ తమాషాలు చేయకంటున్నాను. ఇంతకంటే ఎక్కువ చేయకని ఒక కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నావు. నువ్వు నన్ను
మనం చూసాం, హరీష్ రావుని అదుపులోకి తీసుకునే టైంలో పోలీసుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు హరీష్ రావు. ప్రస్తుతం హైదరాబాద్ గచ్చిబౌలిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. హరీష్ రావును కాసేపటి క్రితమే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర కౌశిక్ రెడ్డి పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేసే టైంలో పోలీసులతో దురుసుగా ప్రవర్తించారు నిన్న అని పోలీసులు కేసు ఫైల్ చేశారు. ఈ రోజు కౌశిక్ రెడ్డి ఇంటికి పోలీసులు చేరుకున్నారు. కౌశిక్ రెడ్డికి మద్దతుగా అక్కడికి హరీష్ రావు వెళ్లారు. అక్కడ హరీష్ రావుని అరెస్ట్ చేసిన దృశ్యాల్ని మనం ten TV స్క్రీన్ మీద క్లియర్ గా చూడొచ్చు. ఈ టైంలో పోలీసుల తీరుపై హరీష్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎంపై ఫిర్యాదు చేసేందుకు నిన్న బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కు వెళ్లారు కౌశిక్ రెడ్డి. అక్కడ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో తమ విధులకు ఆటంకం కలిగించారని కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. కౌశిక్ రెడ్డిని అదుపులోకి తీసుకునేందుకు ఆయన ఇంటికి వెళ్లారు పోలీసులు. అటు మాజీ మంత్రి హరీష్ రావు కౌశిక్ రెడ్డికి మద్దతుగా ఆయన ఇంటికి వెళ్లారు. అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. హరీష్ రావుని లోపలికి వెళ్లకుండా ముందుగా పోలీసులు అడ్డుకున్నారు. ఆపై హరీష్ రావుని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకునే టైంలో పోలీస్ కానిస్టేబుల్ మాట్లాడిన మాటలపై హరీష్ రావు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ కానిస్టేబుల్ ఈ కానిస్టేబుల్ తమాషాలు చేయకంటున్నాను. ఇంతకంటే ఎక్కువ చేయకని ఒక కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నావు. నువ్వు నన్ను సిన్సియర్ కోఆపరేట్ చేస్తుంటే ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషాలు చేయకంటావా నువ్వు కానిస్టేబుల్?
హైదరాబాద్ గచ్చిబౌలిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. సీఎంపై ఫిర్యాదు చేసేందుకు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కు కౌశిక్ రెడ్డి వెళ్లారు. అక్కడ తమ విధులకు ఆటంకం కలిగించారంటూ పోలీసులు కౌశిక్ రెడ్డిపై నిన్న కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈ రోజు కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు కౌశిక్ రెడ్డి నివాసం గచ్చిబౌలికి పోలీసులు చేరుకున్నారు. ఈ టైంలో హరీష్ రావు అక్కడికి కౌశిక్ రెడ్డికి మద్దతుగా తన నివాసానికి చేరుకున్నారు. అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. హరీష్ రావు చేరుకునే టైంకి హరీష్ రావుని లోపలికి వెళ్లనీయకుండా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆపై హరీష్ రావుని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకునే టైంలో పోలీస్ కానిస్టేబుల్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి హరీష్ రావు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మనం ఇప్పటి వరకు చూసాం. ప్రస్తుతం హైదరాబాద్ గచ్చిబౌలిలో టెన్షన్ వాతావరణం నెలకొంది.
నువ్వు ఏమన్నావు ఇప్పుడు నన్ను?